మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య. ఓవైపు ఎండిన పంటలు, మరోవైపు అప్పుల బాధలు. ఉమ్మడి మెదక్లో బలవన్మరణాలు. ఇలా మనం చెప్పుకున్నా మరో ఇద్దరు రైతులు కూడా చచ్చిపోయారు. ఇది చనిపోయారు కాదు, చంపింది ఈ ప్రభుత్వం. మరో ఇద్దరు రైతుల్ని చంపింది. ఇది ప్రభుత్వ హత్యగా మనం చూడాలి. నిజంగా ఇది బాధాకరం. ఇప్పటికైనా అన్నదాతలు మీరు ఆత్మహత్యలు చేసుకోకండి. ఈరోజు కాకపోతే రేపు మనది వస్తుంది. ఈరోజు మనది కాకపోవచ్చు, రేపు మనది వస్తుంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. మీరు ధైర్యంగా ఉండి ఉంటేనే మీ కుటుంబం నిలబడుతుంది. మీరు ఇట్లా ఆత్మహత్యలు చేసుకుంటే మీ కుటుంబం దిక్కు లేకుండా పోతుంది. దయచేసి ఆత్మహత్యలు చేసుకోకండి. ఈ ప్రభుత్వాన్ని ఎదిరించండి. మీకు జరిగిన అన్యాయం, ఈ ప్రభుత్వం వల్ల జరిగిన అన్యాయాన్ని ఎదిరించండి. అందరూ ఒక్కటవ్వండి, ఉద్యమించండి. మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఉద్యమాలు మనకు కొత్త కాదు, పోరాటాలు మనకు కొత్త ఏం కాదు. అందరూ ఒక పారి ఇప్పుడు మనం పంజాబ్ చూసాం, రైతులంతా ఏకమై ఢిల్లీని చేసుకోకండి, ఇంకోరు ఎవరన్నా చేసుకోకండి. దయచేసి మేము కోరుతున్నాం, కొట్లాడదాం, సాధించుకుందాం. ఇవాళ మనది కాకపోవచ్చు, రేపు మన రోజంటూ ఒకటి వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి తప్ప ఇట్లా ఆత్మహత్యలు చేసుకోకండి.